ఇప్పుడు మన తోటలో వెళ్ళిన ఆకుకూర వంకాయలు, ఒక beerakaya, కొత్త రకం beerakaya, beerakaya వెళ్ళక సాండ్రోలాయ.
ఒక బీరకాయ.
మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. వీడియో చూస్తారు కానీ ఖాళీగా వదిలిపెడుతున్నారు. అందరికీ హాయి. బీరకాయలు వెళ్ళక సాండ్రోలాయ మన తోటలో. తోట పేరు ఏంటంటే mallanna Terrace Garden. నా పేరు చంద్రకళ. నేనైతే ఇప్పుడు బీరకాయలు తెంపుకుందాము. ఇంగో ఇప్పుడు ఈ బీరకాయ తెంపుకుందాం. ఒక బీరకాయ వెళ్ళింది. ఇంకో ఇంకా కూడా కిందికి కిందికి ఇంకా కూడా తీగలు వారుతున్నాయి. టమాటా చెట్టు అయితే ఎప్పటి నుంచో వెళ్తున్నాయి. ఇప్పుడు ఇది కట్ చేసిన ఇగో ఈ పంగలు మంచిగా పిందెలు పడ్డాయి. ఇది కీరదోస దోస చెట్టు, ఇది కీరదోస. మరి ఇక్కడ కొన్ని అయినాయి, ఇట్లా ఇట్లా కాయలు అయినాయి, కొన్ని టమాటాలు అయినాయి. ఇంకా ఈ టమాటాలు తెంపుకుందాం ఇప్పుడు. ఇవి అయినాయి టమాటాలు తెంపుకుంటే కొద్దిగా మక్కుతాయి. ఇక ఇవి మనకు రేపు ఎల్లుండి అక్కడ వస్తున్నట్టు. ఇదేమో ఎర్రతోట కూర. అయితే దీన్ని అన్ని చెట్లు తీసేసిన కూర తెంపుకున్నాము. ఇది ఒక్కటి ఇత్తనానికి కానీ ఉంచిన ఈ పిలకలు పోసి ఇంకో ఇవి ఈ పూత పూత ఈ గింజలు అయినాయి. ఈ కొన్ని కొన్ని ఇంకో ఈ గింజలు ఇంకో ఇట్లా తెంపి మీకు కూడా ఈడియలాలు వస్తూనే ఉన్నాయి. ఇంకో ఈ తెంపి నేను విత్తనాలు వేస్తున్నా. ఇది ఇట్టనే ఉంటుంది ఈ చెట్టు. ఇక్కడ ఒక వంకాయని తెంపుకున్నాం. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఈ మందులేని కూరగాయలు ఇన్ని వెళ్ళి అయితే గవేనా అనుకోని ఎప్పుడూ అనుకోవద్దు. నాకైతే సంతోషం వెళ్ళిన కాడికి. ఇంకో ఇక్కడ ఉన్నాయి ఇగో 5-6 రకాల వంకాయలు. ఈ చెట్టు చూడు, ఎన్ని నినవనైతే ఎన్ని కాయలు ఎన్ని పూత పిందెలు. ఇప్పుడు ఒక వంకాయ ఉంది, ఇది భారీగా ఉంది. ఈ చెట్లాలు ఉన్నాయి, ఇటు తీసేసుకోవాలి. జంగల్ ఉన్న కావికిలకు ఎక్కువనే వెళ్ళినాయి వంకాయలు.
ఇప్పుడు ఈ దోసకాయ తెంపుకుందాని. ఇది చిక్కుడు చెట్ల నేను కిచెన్ వేస్ట్ అదంతా జమ చేసి ఎండబెట్టి ఆ గింజలు ఇండ్ల పడ్డాయి, ఇక్కడ మొలిచింది. మొలిస్తే ఇగో దీన్ని ఉండని అని వస్తే నేను ఇది జాదినందుకు ఇది ఒక ఫలితం నాకు మంచిగా ఉంది. నేను ఇప్పుడు మీకు టమాటా చెట్ల కాడ ఎర్ర తోటకూర విత్తనాలు అన్నీ చూపించిన చూడు, అవే తెంపుకొచ్చి నేను ఇండ్లు వేసిన, ఇండ్ల అలికినందుకు చూడు ఎంత మంచిగా మొలిచింది. ఈ పెద్ద పెద్దయే తెంపుకున్నాను. ఇంకా నాకు చెట్లలో ఆడింత ఆడింతుంది, పెద్ద పెద్ద తెంపుకున్నాను. సేమ్ మేరుని చిలకం సీసున్నట్టు బొట్టు సీసున్నట్టే ఉంది. చూడు ఎంత మంచిగా వెళ్ళింది. ఇంకా కూడా ఇక్కడ ఉన్నది. కూర తెంపినాక పాలకూర చెట్లాలు ఉండే, ఆ చెట్టుని తెచ్చి అమాతం తెచ్చి నేను ఈడ నాటు పెట్టినా. ఇది మంచిగా ఏనుకుంది, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్నాం. ఈ తోటకూరకు అన్నీ పిల్లల పిల్లికలే వస్తాయి, అన్నీ ఆకులు కూడా పెద్ద పెద్దగా మంచిగా ఉంది చూడు. ఇంత పుచ్చిపోయిందా, పురుగు లేదు. ఇప్పుడు ఈ తోటకూర తెంపుకుందాని. తెల్ల తోటకూర ఇది, అదేమో ఎర్ర తోటకూర. డబ్బలలో ఆడోటి ఆడోటి మొలిచినాయి. నేను అట్నే కొన్ని మనకు అవసరం ఉన్నాయే సాత్తున్నా. ఇంకో ఈ డబ్బలాలు చూడు, జర మొలిచేదే ఆలస్యం. మొలిచినాక కొంచెం పెంట వేయాలి, నీళ్ళు పోయాలి. ఇంకెంత మంచిగా అంటే అంత వస్తుంది. మందే వేయాలి, మనం పంటే పండియాలనేది ఏం లేదు. పెంట ఉండాలి, పెంట ఉండాలి, టైంకి నీళ్ళు పోయాలి. ఇంకో ఒక్క డబ్బల మోతాదునే మొలిచింది. ఇంకో ఇంత వెళ్ళింది చూడు. ఇంకో ఇక్కడ తోటకూర చూడు ఎంత పెద్దగా అయింది, పంగలు పంగలు. ఇది ఇప్పుడు ఇదంతా మనం ఇదంతా కట్ చేద్దాం. ఇగో ఈ పెంట చూడు, ఒకసారి మీకు పెంట వేసింది కూడా చూపిస్తా. ఇంగో ఇదేమో పాయల కూర, ఇంగో ఇంత తోటకూర వెళ్ళింది. ఇంగో ఎర్ర గోంగూర చెట్లు పెట్టినా అందులో ఇంత. ఇక ఇవన్నీ మళ్ళీ ఏమైనా మోదాన్లు కూడా ఉన్నా కానీ అవన్నీ తీసేసుకొని ఈ ఎర్ర తోటకూరను పెద్ద చేసుకోవాలి. ఇంకో ఈడ ఒక టమాటా చెట్టు పడ్డది, ఈ టమాటా చెట్టుని తీసి ఒక ఇంకేరే బకెట్లు వేసుకోవాలి. దీన్ని పీకి పడేయకూరి, తోటలో మొలిచిన ఏ అని ఉంచుకోరి, పిచ్చి చెట్లు అయితే తీసేయరి. కొన్ని టమాటాలు ఉన్నాయి ఈడ. ఇదైతే ఎప్పటి నుంచో కాస్తుంది.
ఇంకో ఇన్ని టమాటాలు వెళ్ళి చూడు. ఈడ ఒక్కటే, ఈడ మొదలు కనబడుతుందా, ఒక్కటే పాలకూర చెట్టు. ఎంత పెద్దగా అయినాయి చూడు ఆకులు. చెట్టు కూడా భారీగా అయింది పొద పొదకేను. గుండ్ర గుండ్ర ఒక డబ్బాలలో, చిన్న చిన్న డబ్బాలలో చెట్లు పెట్టినాక పలచగున్న కాడ కూడా ఇట్లా 2-3 గింజలు పెట్టినామనుకో మనకు పప్పులకు సరిపోని వెళ్తుంది. ప్లేస్ ఖాళీగా ఉంచకూరి. ఇంకా ఒక్క చెట్టుకి ఎంత వెళ్ళింది చూడు, తేటగా ఎట్లా ఉంది. ఆకు కూడా మందం వస్తుంది. ఇలా పాలకూర ఇది మనం పెద్ద పెద్దది తీసుకుందాము. ఇంకో ఎంత పెద్దగా ఉంది ఆకు. ఇంకో ఇది అది ఒకనాడు చేసి కట్ చేసిందే. కొన్ని అట్ట కట్ చేసుకోవచ్చు, కొన్ని తెంపుకోవచ్చు. మనకి ఎంత వెళ్ళినా మన ఇంటి పంట అంటే సంతోషమే, తృప్తి అవుతుంది నాకైతే సంతోషమేను. ఈ రైతాన్ని ఎట్ట పండిస్తున్నా అనేది గింజలు పెట్టిన కానించి, ఈ తోట ఈ మొత్తము ఆకుకూర తెంపిన కానించి, కూరగాయలు తెంపిన కానించి చూస్తే అప్పుడు ఈడియా మీకు కూడా తెలిసిపోతుంది. ఇంత వెళ్ళింది చాలు, ఇంటి మందం కదా, మంచిగా తేట ఉంది. ఇక్కడ కనకాంబరాలు, ఇక్కడ మందార ఆరెంజ్ కలరు లో, ఇంకో ఇక్కడనేమో మెరూన్ కలరు, ఇంకో ఇక్కడనేమో ఎర్ర కుంకుమలు ఎక్కువ. ఇంకో ఇన్ని కలర్ పువ్వు ఎన్ని కలర్ పూస్తున్నాయి. ఈ పువ్వులు మనం ఎన్ని వెళ్ళినా మనకైతే ఈ దేవునికి, ఈ మన సొంతంగా వెళ్ళిన పువ్వులు దేవునికి పెడతానైతే ఎంత ఆనందమో ఆనందం. ఎందుకంటే మనకు పూలు ఆమె రావాలి కొనుక్కోవాలి అని ఎదురు చూస్తే ఒక 10 చెట్లు పెట్టుకున్నా మన కనకాంబరాలైనా, మాందార, గులాబీ పూలు, ఇంకా ఇది మల్లె పూలు, ఇన్ని చెట్లు పెట్టుకుంటే ఇక ఈ 5-6 కలర్ల ఓ చెట్టు కాకుండా ఓ చెట్టు పూస్తుంది. ఈ కొన్ని కొంట పోయి మన భగవంతుని దగ్గర పెట్టుకుంటే ఎంత సంతోషం అంటే అంత సంతోషపడతాడు ఆయన కూడా. మనకు ఈ పూలు ఉన్నాయి మనం పూజ చేసుకున్నాంగా అనేది మనకు కూడా సంతోషం. ఇగో నిన్న తెంపనందుకు ఒక పువ్వు పూసింది, ఆరిపోయింది చూడు. ఒక్కనాడు తెంపకుంటే ఈ మాందార అప్పుడే ఆరిపోతూనే ఉంటది. ఈ కనకాంబరాలు 3-4 రోజులు పనిస్తాయి, గులాబీ పూలు 5-6 రోజులు. ఇంకో ఇట్లా పూల బట్టి ఉంటది.
దీనికి ఎన్ని మొగ్గలు ఉన్నాయి? ఒక్క పంగకు అప్పుడు 5-6 వెళ్ళాయి. అవి కట్ చేసిన. అవి కట్ చేసినందుకు ఇప్పుడు ఎన్ని అంటే 10, 11 పువ్వులు ఉన్నాయి చూడు. ఎంత పెద్దగా అయింది చూడు పువ్వు. ఇంకో ఇక్కడ ఉన్నాయి. అబ్బా బాబా ఎంత మంచిగా పూసినాయి అంటే, ఇవి శుక్రవారం నాడు లక్ష్మీదేవి కాడబెట్టి నువ్వు పూజ చేయాలి కానీ ఎంత ఆనందపడుతుంది ఇటువంటి పూలు. డబ్బల ఇంత కట్ చేసి పెడితే ఒక చిన్న చిన్న 2 చెట్లు ఎన్ని పంగలు పోసినాయి, ఎన్ని పువ్వులు. చెట్టుకు పిడికెడు. ఒక్క మన నెత్తిలో పెట్టుకోవాలంటే ఒక మనిషికి సరిపోయిన పూలు వెళ్తాయి చూడు. నేను ఇప్పుడు తెంపి మీకు చూపిస్తా ఎన్ని వెళ్తాయి అనేది. నువ్వు ఎన్ని తెంపినా పిడికిట్లకే సరిపోయి మళ్ళీ ఇట్లా పోసినావు అనుకో ఇన్ని అన్ని కనబడతాయి. పంగ పంగకు 5-6 పువ్వులు. ఇంకా చూడు ఒక్క చెట్టుకి ఇన్ని. ఇప్పుడు మన తోటలో వెళ్ళిన ఆకుకూర, వంకాయలు, ఒక దోసకాయ, టమాటాలు, 4 రకాల వంకాయలు. 4 రకాల వంకాయలు ఇవి అంటే చూపినా. ఇంకో ఇవి 4 రకాలు చూడు. ఇంకో ఇది కలరు, ఇది కలర్, ఇది 4 రకాల వంకాయలు, టమాటాలు, ఒక beerakaya, కొత్త రకం beerakaya, beerakaya ఎలాగ సాండ్రోలాయ, ఇంత పాలకూర, ఇంత పూజన, 4 రకాల పువ్వులు, ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర, ఇది ఏమో గంగవాయలు. ఇంకో ఇవి ఒక్క కొత్తిమీర, ఒక్క ధనియం ఎత్తి ఎట్లా పడ్డదో ఇగో ఈ గంగవాయలి. ఒక ఇది కొత్తిమీర చెట్టు కూడా ఉంది. ఇంకో ఇన్ని ఆకుకూరలతో పాటు పూలకైనా ఇవి వాటితో పాటు ఇది ఒక కొత్తిమీర చెట్టు కూడా. ఓకేనా? మీకు మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. వీడియో చూస్తారు కానీ ఖాళీగా వదిలిపెడుతురు, మర్చిపోకండి. ఉంటా, బాయ్.